ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పేరు పొందిన పంచారామ క్షేత్రాలలో ఒక క్షేత్రమైన ద్రాక్షారామంలో కొలువు తీరిన శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి కోసం తెలుసుకుందాం. ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామంలో అయితే ఉంది. ఈ ఆలయం రెండు అంతస్తులుగా నిర్మించబడింది. కింద ఉన్న అంతస్తును చీకటి కోణమని, స్వామివారి పాదభాగమును, పై అంతస్తులో స్వామివారి శిరస్సును మనం దర్శించుకోవచ్చు. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధముగా ఇక్కడ మాత్రమే స్వయంభుగా వెలిసిన లింగ రూపంలో భీమేశ్వర స్వామి వారు మనకు 14 అడుగులు ఎత్తులో దర్శనమిస్తారు. అంతేకాదండి, అష్టాదశ శక్తి పీఠాలలో 12వ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబ అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అని అంటే తెల్లవారుజామున లేలేత సూర్యకిరణాలు ఈ శివలింగం మీద పడినప్పుడు మనకి ఈ లింగం స్ఫటిక రూపంలో దర్శనమిస్తుందని చెబుతుంటారు. ఇప్పటికీ ఈ క్షేత్రంలో గోదావరి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. దక్షుడు యజ్ఞం చేసిన ప్రదేశం కూడా ఇదే. ఇది దక్ష ప్రజాపతి అయిన దక్షుడు నివాస స్థలమని చెబుతారు. అందుకే ఈ క్షేత్రానికి ద్రాక్షారామం అని పేరు.